ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం తెలుసుకోబోతున్నది అక్టోబర్ నెల చివరి వారానికి సంబంధించిన మేష, వృషభ, మిథున రాశుల వారపు ఫలితాలు. ఈ వారం ఎవరి జీవితంలో కొత్త మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఎవరి అదృష్టం పుంజుకోబోతుందో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఎప్పటిలాగానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఇప్పుడు మొదటగా మేషరాశి వారి వారపు ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారే మేషరాశి వారు. ఈ వారం మేషరాశి వారికి శని మరియు కుజగ్రహ ప్రభావం బలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులు ఈ వారం క్రమక్రమంగా తొలగిపోతాయి. పని విషయంలో కొత్త అవకాశాలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ముఖ్యంగా అధికారుల సహారం సహకారం కూడా మీకు బలంగా లభిస్తుంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ప్రాజెక్ట్ లేదా ఫలితం ఈ వారం అందే అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామ్య వ్యవహారాల్లో స్పష్టత కూడా వస్తుంది. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ లభించడం వల్ల వ్యాపార విస్తరణకు దారితీస్తుంది. ఇక ఆర్థికంగా కొంత స్థిరత్వం కనిపిస్తుంది మరియు పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి అనుకూలమైన సమయం. ఇక కుటుంబ విషయాల్లో ఆనందం నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం కూడా పొందుతారు. ప్రేమ జీవితంలో అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్త అవసరం. ఒత్తిడి, తలనొప్పి, నిద్రలేమి ఉండే అవకాశం కూడా ఉంటుంది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవడం చేయడం శుభం కలిగిస్తుంది. ఇక మీకు ఈ వారం శుభదినాలు ఏంటి అంటే మంగళవారం మరియు శుక్రవారం. ఏదైనా మీరు కొత్త పనిని ప్రారంభించాలంటే ఈ రెండు వారాల్లో ప్రారంభించడం వల్ల మీకు విజయాలు వస్తాయి. ఇక మీరు ఎరుపు రంగు ఈ వారం మీకు మంచిది. ఇక శుభ సంఖ్య వచ్చేసి తొమ్మిది. పరిహారం ఏం చేయాలి అంటే మంగళవారం నాడు హనుమాన్ దేవాలయంలో దీపం వెలిగించండి, మీకు అంతా బాగానే జరుగుతుంది. ఇక ఇప్పుడు వృషభ రాశి వారి గురించి మాట్లాడుకుందాం. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారే వృషభ రాశి వారు.
ఈ వారం వృషభ రాశి వారికి బుధుడు మరియు గురుగ్రహాల అనుకూల దృష్టి ఉంది. మీ ప్రతిభను చాటుకునే సమయం ఇదే. పని ప్రాంతంలో ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి. మీరు చేపట్టిన పనుల్లో గుర్తింపు కూడా లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. లేదా ట్రాన్స్ఫర్ అయిన వారికి మంచి శుభవార్త కూడా వస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఈ వారం ప్రారంభించడం ఎంతో శుభప్రదం. అయితే ధన వ్యయాలు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులను కూడా నియంత్రించండి. ఇక కుటుంబ జీవితంలో కొంత కలహం లేదా విభేదాలు తలెత్తినా మీ సహనం వాటిని సరిచేస్తుంది. ఇక ప్రేమ జీవితంలో మీరు చేసే చిన్న ప్రయత్నం పెద్ద మార్పును తీసుకురాగలదు. విద్యార్థులకు ఇది ప్రోత్సాహకరమైన వారం. మీరు చదువుపై కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చిన్న జీర్ణ సమస్యలు, చలి, దగ్గు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తేలికపాటి ఉపవాసం, నీరు ఎక్కువగా త్రాగడం వలన మీకు ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక మీరు ఈ వారం బుధవారం, ఆదివారం ఏదైనా పనిని ప్రారంభించాలంటే ఈ రెండు రోజుల్లో ప్రారంభించండి. ఇక మీకు శుభరంగు వచ్చేసి తెలుపు, శుభ సంఖ్య ఆరు. ఇక ఈ వారం మీరు ఏ పరిహారం చేయాలి అంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించడం వలన మీకు ఆ తల్లి ఎంతో ధనం మరియు ఆరోగ్యం అన్నీ ఇస్తాయి. ఇక ఇప్పుడు మిథున రాశి వారి వారపు ఫలితాల గురించి తెలుసుకుందాం. మిథున రాశి ఇది రాశి చక్రంలో మూడవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారే మిథున రాశి వారు. ఇక మిథున రాశి వారికి ఈ వారం బుధుడు మరియు చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. మీకు అదృష్టం బలపడుతుంది. కొత్త ఆలోచనలు, ప్రణాళికలు కూడా ఫలితాలను ఇస్తాయి. పని ప్రదేశంలో మీ పనితీరు అందరినీ ఆకట్టుకుంటుంది. సీనియర్స్ మీపై విశ్వాసం పెంచుకుంటారు. పదోన్నతి సూచనలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపార రంగంలో కొత్త కస్టమర్లు, కొత్త ఒప్పందాలు కూడా రావచ్చు. ధన సంబంధిత విషయాల్లో లాభదాయకమైన పరిణామాలు కూడా జరుగుతాయి. ఇక ఇప్పటి వరకు నిలిచిపోయిన రుణాలు, బకాయిలు వసూలయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక కుటుంబంలో అయితే సంతోష వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో శుభకార్యాల యోచన కూడా జరగవచ్చు. ప్రేమ జీవితంలో మంచి సమయం ఇదే. కొత్త సంబంధాలు మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా మీరు ఉత్సాహంగా ఉంటారు. అయితే ఎక్కువ పని చేయడం వల్ల అలసట, నిద్రలేమి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక రోజు ఆరంభంలో విష్ణు సహస్రనామం వినడం ఎంతైనా శుభప్రదం.
ఇక ఈ వారం మీకు సోమవారం, శనివారం ఈ రెండు రోజులలో మీరు ఏదైనా కొత్త కార్యక్రమాలు ప్రారంభించాలంటే ఈ టూ డేస్లో ప్రారంభించండి. ఇక ఆకుపచ్చని దుస్తులు ధరించడం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక ఈ వారం శుభ సంఖ్య వచ్చేసి ఐదు. ఇక మీరు ఈ వారం ఏ పరిహారం చెయ్యాలి అంటే బుధవారం నాడు గణపతి పూజ చెయ్యండి మరియు పచ్చ రంగు వస్త్రాన్ని ధరించండి. అయితే ముఖ్య విషయానికి వచ్చినట్లయితే అక్టోబర్ నాలుగవ వారంలో ఎవరికి వరదల అదృష్టం వస్తుందో ఇప్పుడు చూసేద్దాం. వరదల అదృష్టం అన్ని రాశుల వారికి ఉందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం చూద్దాం. మొదటగా మేషరాశి వారికి అదృష్టం ఎలా వస్తుంది అంటే మీరు కష్టపడ్డదానికి మీ కృషికి ఫలితం లభిస్తుంది మరియు అదృష్టం అనేది కొత్త మార్గాలను కూడా తెరుస్తుంది. ఇక వృషభ రాశి వారికి ఎలా ఉంది అంటే మీ ఇంట్లో ఆ లక్ష్మీదేవి ధనవర్షం కురిపిస్తుంది మరియు కుటుంబం సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఉద్యోగంలో ఉద్యోగంలో కూడా గుర్తింపు లభిస్తుంది. ఇక మిథున రాశి వారికైతే అద్భుతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. ఇక దైవ ఆశీర్వాదం, కొత్త ఆరంభాలు కూడా వచ్చే అవకాశం ఉంది ఉంటుంది. ఈ మూడు రాశులకి అక్టోబర్ నాలుగవ వారంలో అదృష్టం వరదలా ప్రవహించబోతోంది. ఇలా మేష, వృషభ, మిథున రాశుల వారికి అక్టోబర్ నాలుగవ వారంలో ఫలితాలు ఇవే. మీ రాశి ఫలితాలు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాశి పేరు ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తదుపరి రాశుల ఫలి ఫలితాల వీడియో కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you so much for watching. శ్రీమతే నారాయణాయ నమః.